నన్ను వారి పిల్లవాళ్ళగా చూసుకునేటువంటి పూజ్యులు పితృ సమానులు మా ఆత్మానంద భారతీ స్వామి వారు. వారికి తమ తమ ఆదాయాన్ని, సమయాన్ని, కష్ట నష్టాలని బరాయిస్తూ సనాతన భారతీయ హైందవ ధర్మాన్ని ఈ భారతంలో ఉండేటువంటి ప్రతి మాతృమూర్తి ఆ భరతమాతతో సమానం. ఆ భరతమాత నుదుటిన చంద్ర సూర్యబింబం వలె కుంకుమ నిలవాలి అని పనిచేస్తున్నటువంటి గోరక్షకులు, హిందూ ధర్మ పరిరక్షకులందరికీ పేరు పేరున నమస్కారం చేస్తున్నాం. చాలా గొప్ప విషయం. ఇక్కడికి విచ్చేసిన ప్రతి వ్యక్తి ఒక మహాశక్తి, ఒక మహనీయుడు. కలియుగంలో అందరూ కూడా నా కుటుంబం, నా పిల్లలు, నా ఆస్తి, నా నా అని నాకిపోతున్నటువంటి సందర్భంలో నా ధర్మం అని మాట్లాడే మీ అందరూ మహాత్ములే. అయితే నేను ఒకటే చెప్తున్నాను మిత్రులారా, ఆలోచించండి, మనకి స్వతంత్రం ఎందుకు రాదు? తిరుపతి లడ్డూలో నెయ్యి లేకపోతే జంతు అవశేషాలు కలిశాయా అని తన్నుకుంటున్నాం. కానీ వాడేవాడ్రా తిరుపతి లడ్డూలో నెయ్యి కలపటానికి, ఇంకోటి కలపటానికి? నా దేవాలయం నాది కాదా, నాకు రాదా అని సాధు సమాజం, హిందూ సంఘాలారా ఎందుకు ప్రశ్నించట్లేదు? ఎందుకు ఆలోచించట్లేదు? సిగ్గు సిగ్గు. 1000 సంవత్సరాలు పరదేశీయుల పరిపాలనలో ఉండి ఈ భారతావని యొక్క దాస్య శృంఖలాలను గత 60-70 సంవత్సరాల కింద తెగొట్టుకున్నటువంటి మనం సనాతన భారతీయ హైందవ ధర్మానికి తక్కు టమారా గజకర్ణ గోకర్ణ గంట పేరుందా? మహావిద్యలు, దశ మహావిద్యలు, అష్టాదశ పురాణాలు, 64 సాధు విద్యలు, ఇహోపరింప హేమతారక విద్య, పరమజయింప బ్రహ్మ విద్య. నేను గాని ఒక వీణ గాని చేస్తే ఇనుము బంగారం అవుతుంది. అది సాధువు. అటువంటి గొప్ప సాధుత్వాన్ని, ఈ సనాతన ధర్మాన్ని మనం కాపాడుకోవాలంటే ఒక పేద కుటుంబం, భగవద్భక్తి కలిగినటువంటి ఒక పేద కుటుంబం ఒక శ్రీశైలమో తిరుపతితో వెళ్తే, నిజం చెప్తున్నాను, తిరుపతిలో పరిస్థితులు చూసి నేను దర్శనానికి వెళ్ళట్లేదు, కానీ రోజు దర్శనం చేస్తున్నాను. అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ.
సూక్ష్మయానం చేస్తున్నాను. ఒక పేదవాడు శ్రీశైలం వెళ్తే దోరణాల్లో ఫారెస్ట్ చెక్ పోస్ట్, బస్సు ఎక్కితే అప్ అండ్ డౌన్ ఛార్జీ కొడతారు. ఇలా ఏదో ప్రభుత్వాన్ని దూషిస్తుంది కదా, నువ్వేం చేస్తావు? సింగిల్ ఛార్జీ వసూలు చేయగలవా? చెప్పులకు టికెట్లు తీసేయగలవా? బాత్రూమ్ కాడ టికెట్లు తీసేయగలవా? అందరికీ ధర్మ దర్శనాన్ని కల్పించగలవా? మా అమాయక హిందువులు ఇచ్చేటువంటి వందల కోట్ల రూపాయలు ఎగదొప్పుకొని దాచిపెట్టుకొని సేవల పేరుతో బొక్కి పందికొక్కులు వలె పలిసి దీని ఒక ఆదాయ మార్గంగా అలవర్చుకొని ఆదాయం వచ్చేసరికి మనిషిలో బుద్ధి కుశలత క్షీణించింది. నేను కూడా దుర్మార్గుని కావచ్చేమో. నమస్తే మహామాయే శ్రీపీఠేశ్వర పూజితే ఇంద్రవాచ కావచ్చేమో, కానీ యోగి సాధువు అంటే రెండు స్త్రీలను జయించినటువంటి వాడే సాధువు, వాడికే ప్రాప్తి. మాటలకు అన్నది పరమాత్మ కృపచే నిండినటువంటిది. సనాతన భారతీయ హిందూ ధర్మం గత కొద్ది సంవత్సరాలుగా, 10 సంవత్సరాలుగా శివస్వామి గారితో నేను కలిసి పనిచేశాను, మీ అందరికీ తెలుసు. విశ్వధర్మ పరిరక్షణ వేదిక అధికార ప్రతినిధి నేను. తర్వాత స్వామివారు ఒక కుటుంబంగా, నేను ఒక కుటుంబంగా ప్రయాణం చేసి మా యొక్క కార్యకలాపాలను విడివిడిగా విస్తృతం చేశాం. అయితే నేను ప్రతిరోజు భోజనం చేసే ముందు బాధపడుతున్నాను, నిద్రపోయేటప్పుడు బాధపడుతున్నాను. నా పిల్లల భవిష్యత్తు ఏమిటి? భవిష్యత్తులో బజారుకి వెళ్ళి క్షేమంగా రాగలనా? నా హిందూ మిత్రులు నా ధనము, నా డబ్బు, నా వ్యాపారాన్ని కోట్లు కోట్లు కూడా పెట్టుకుంటున్నారు. ఈ ధనం వాళ్ళకి దక్కుతుందే? వీళ్ళు రాధా మనోహర్ దాస్ స్వామి గారు చెప్పినట్టు ఊచకత్తికి బలి కావటానికి సిద్ధంగా ఉన్నారు. మనం స్వతంత్ర ఉద్యమం చేయకపోతే ముందు ఇవన్నీ కాదు, మన దేవాలయాలు మనం నడిపించుకోలేమా? ఇవాళ ఇస్కాన్ లాంటి సంస్థలు ఉన్నాయి, ఇంటర్నేషనల్ సంస్థలే. మహానుభావులు పెద్దలు ఇంత సంస్థలు నడుపుకుంటా ఉంటే ఏ ప్రభుత్వం అజమాయిషీ లేకుండా ఏ క్రిస్టియన్స్ వాళ్ళ సంస్థలు వాళ్ళు నడుపుకోగా, ముస్లింలు వాళ్ళ సంస్థలు వాళ్ళు నడుపుకోగా, హిందూ దేవాలయాలను నడుపుకునే శక్తి, సామర్థ్యం, జ్ఞానం మనకి లేదా? స్వతంత్ర ఉద్యమం చేయండి. సుంకలాలు పూర్తిగా తగ్గొట్టుకోవాలి. నేను ఆంధ్రప్రదేశ్ లో ఉండేటువంటి పరిస్థితుల్ని గత కొద్ది రోజులుగా ఆలోచించి ఎంతో బాధపడ్డాను. ఒక దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం పోయి అనుకూలమైన ప్రభుత్వం అని చెప్పను. చేస్తే మాత్రమే చదువుతున్న సాధువులు దేనికి కొమ్ము కాసే పనే లేదు, don't care కాసే పనే లేదు. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ లో ప్రస్తుతం అనుకూల పవనాలు ఉన్నాయి కాబట్టి నేను పరమ పూజ్య శివస్వామి గారికి ఎందుకు చేస్తున్నానంటే మా అందరికీ ఉద్యమం చేయటం నేర్పించింది ఆయన.
ఇవాళ మేము ఎక్కడికి పోయినా ఆ శ్రీనివాస స్వామి అక్కడ గురుస్వామి, ఇక్కడ గోస్వామి, ఇక్కడ స్వామీజీ మీ స్వామి అనుకుని వెళ్ళిపోయి రోడ్డు మీద ఉన్న ఉద్యమం చేసినా, దండించినా, తిట్టినా, భయపెట్టినా అది ఒక్క శివస్వామి గారికే దక్కుతుంది ఈ తెలుగు రాష్ట్రాల్లో. ఇది మాత్రం కూడా నేను ఖచ్చితంగా చెప్తాను. ఉద్యమం నేర్పింది, ప్రశ్నించడం నేర్పింది ఆ మహానుభావుడే. ఇది మాత్రం నేను ఖచ్చితంగా చెప్తాను. కనుక శివస్వామి గారికి నేను ఒకటే చెప్తున్నాను, స్వామీజీ మనం ఎన్నోసార్లు మాట్లాడుకున్నాం, మన జీవితం మన సమయం పోతే పోయింది, ఎట్లా పోయింది ఇంట్లోనే. అంతకన్నా మనకి పరమేశ్వరుడు ఇచ్చిన వరము స్వతంత్ర ఉద్యమం చేద్దాం ఆంధ్రప్రదేశ్లో. మన దేవాలయాలు మనం చేతిలో పట్టుకున్నాం, ప్రాణత్యాగమైన చేద్దాం.
జై శ్రీరామ్.
ప్రాణ త్యాగమైన చేద్దాం. నా గోమాతను మా పూర్వీకులు దేవాలయాలకి దారాదత్తంగా ఇచ్చినటువంటి పొలాలలో పచ్చిక బయలులో మళ్ళా తిరిగి పచ్చిక బయలులోకి వెళ్ళే విధంగా చేద్దాం స్వామీజీ. 2 లక్షల హెక్టార్ల భూమి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంటే నా గోవు, నా గోమాత, మన గోమాత రోడ్ల ప్లాస్టిక్ కాగితాలు తిని బతుకుతుంది. హిందూ బంధువులారా, మనం గర్వపడాలా? ఆలోచించండి. అటువంటి మహత్తరమైనటువంటి స్వతంత్ర ఉద్యమానికి శ్రీకారం ఈ వేదిక అన్ని హిందూ సంఘాలు కూడా చుట్టాలని, దానికి తీర్మానం జరపాలని, ఈ విషయాన్ని మీ అందరికీ తెలియజేయాలని నేను ఈరోజు ఈ భాగ్యనగర్ పట్టణానికి ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. కనుక అటువంటి దాస్య బుద్ధిని పక్కన పెడదాం. ఎమ్మెల్యేలు, రాజకీయ నాయకులు, మన అన్నలు, మన బాబాయిలు అందరూ మన బంధువులే ఉన్నారు నాకు తెలుసు, బంధువులే ఉన్నారు నాకు తెలుసు. కానీ ఎక్కడా తగ్గకుండా నా ధర్మమే నాకు ముఖ్యమని మనందరం కూడా మరొక స్వతంత్ర హిందూ దేవాలయాల స్వతంత్ర ఉద్యమం నడుపుదామా? పెద్దగా చెప్పట్లేదు, ఆకలితుందా? ఎంతో మంది మహాత్ములు స్వతంత్రం కోసం వాళ్ళ ప్రాణాలతో తృణప్రాయంగా ఉరికయ్యలకు అర్పించినటువంటి సంస్కృతి మంది. స్వతంత్ర ఉద్యమం నడుపుతామా? దమ్ముందా? నడుపుదామా? జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై, గోమాత. నాకు ఈ యొక్క.